అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి తన ఐప్యాక్ టీంతో మౌత్ పబ్లిసిటీ అంటే నిన్న మొన్న రెండు రోజుల కిందట అనుకుంటా జ జర్నలిస్ట్ అయ్యి ఒక వీడియో చేశాడు. తెలుగుదేశం ఆరు నెలల ముందు నుంచే ఇగో మౌత్ పబ్లిసిటీ, జనాల్లోకి వెళ్ళి ఒక ఇద్దరు కలిసి కూర్చొని లేదంటే కలిసి మాట్లాడుకుంటూ చి దీని అమ్మ జీవితం జగన్మోహన్ రెడ్డి ఏంట్రా ఇలా పరిపాలిస్తున్నాడు అంటే ఇవే వాళ్ళు ప్రచారం చేశారని చెప్పుకొచ్చాడు కదా. అయితే ఇక్కడ ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద స్కెచ్ చేశాడు. మామూలు స్కెచ్ కాదు అది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నాను. ఇక్కడ ఓ పైన ఒక వీడియో మాట్లాడుతుంది కదా పాప, ఆవిడే ఈవిడ, వాళ్ళ ఐప్యాక్ టీం అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సభ పెట్టుకున్నా ఆ సభకి ఈ ఐప్యాక్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ టీం మొత్తం అక్కడికి వెళ్ళేది. వెళ్ళి వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పబ్లిక్ టాక్ లాగా, అంటే పబ్లిక్ ఒపీనియన్ అనమాట. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే ఇప్పుడు వీళ్ళు ఐప్యాక్ టీం నటించేస్తారన్నమాట. నటించి జీవించేస్తారు, మామూలుగా కాదు. మనం చూసే చూసాం కదా కొన్ని వీడియోలు వైర బాగా వైరల్ అని, జగన్మావయ్య అంటే తోపు తురుముకాను. ఒకసారి వినిపిస్తాను చూడండి.
వచ్చింది జగన్ మామకే వేస్తా నేను. ఫస్ట్ నాది ఎండ్ వరకు జగన్ మామకే నా ఓటు.
యువత అంతా పవన్ కళ్యాణ్ వైపు ఉంది అంటున్నారు కదా.
ఎవరు పవన్ కళ్యాణే, వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. మన జగన్ మామ
మీ ఫస్ట్ టైం ఓటు ఎవరికి ఉపయోగించబోతున్నారు?
జగన్ మామకే నా ఓటు, అస్సలు తగ్గేది.
జగన్ మామకే. ఏం అభివృద్ధి చేశారు జగన్ గారి పాలనలో?
జగన్ మామ అభివృద్ధి ఏంటి? పేదలకి ఇల్లు ఇస్తున్నాడు.
ఐప్యాక్ స్క్రిప్ట్ మాట అదంతా కూడా. వీళ్ళంతా ఐప్యాక్ టీమ్ మెంబర్స్. కానీ చేసేది విషప్రచారం వాళ్ళు, చేయించేది వాళ్ళు. తిరిగి తెలుగుదేశం పార్టీ విషప్రచారం చేస్తుంది మా జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళ చేత. మొన్న కూడా నేను మాట్లాడాను కదా, సాయి అది సాధ్యపడే విషయం కాదు, నువ్వు అనుకున్నంత ఈజీ కూడా కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో అరాచక పరిపాలన చేశాడు. కనీసం సామాన్య ప్రజలు గొంతెత్తి ప్రశ్నించడానికి కూడా భయపడ్డారు. అలాంటిది నువ్వు ఏకంగా డైరెక్ట్గా టీడీపీ కార్యకర్తలు జనాల్లోకి వెళ్ళిపోయి మౌత్ పబ్లిసిటీ, బస్సుల్లోనూ టీ కొట్ల కాడ లేదంటే టిఫిన్ సెంటర్ల కాడ విష ప్రచారం చేశారనో, లేదంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడని ప్రచారం చేశాడనో ఒక వీడియో చేసావు. నేను ఆ రోజే చెప్పాను సాధ్యపడుతుంది సాయి, నమ్మేటట్టుగా ఉండాలి మన వీడియో చేస్తే. జగన్మోహన్ రెడ్డి అంత స్వేచ్ఛ ఎవరికి ఇచ్చాడని నిన్న మొన్నటిదాకా నాయకులే మాట్లాడడానికి భయపడ్డారు. ఆ మాట వాస్తవం. ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ ఇదే పిచ్చినా కొడుకులా ఉన్నాడు, ఏదో రకంగా కేసులు పెట్టి ఏదో రకంగా లోపల వేయాలని చెప్పి చూస్తున్నాడని చెప్పేసి అని ఒక ఇది ఉండేది. దాని గురించి అయిపోయింది. సరే, ఈ సాయి గురించి లేదంటే ఇటు గురించి పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి విష చేసిన విష ప్రచారాలు అవి. నేను అప్పటికే అనుకునేవాడిని, అలా చిన్న చిన్న పిల్లలలో వాళ్ళకి ఏమీ తెలియదు, రాష్ట్రం గురించి అంటే తెలుసు ఏమీ తెలియదు అని చెప్పి నేను అన్నా. కానీ మరీ పరిపాలన గురించి అంత డెప్త్గా ఆలోచించి అంత డెప్త్గా మాట్లాడే వ్యక్తులు కూడా కాదు. ఒక స్క్రిప్ట్ మన చేతిలో ఉంటే తప్ప, ఒక స్క్రిప్ట్ వాళ్ళకి ఇస్తే తప్పితే అంత చిన్న వయసులో అంత ఇదిగా మాట్లాడే అంత ఇది ఉండదు. అలాంటిది వాళ్ళు ఎరగదీసేసేవారు. చిన్న చిన్న బుడ్డాకాలు కానీ లేదంటే ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా స్పీచ్లు ఎరగదీసేవారు. అందులో ఇలాంటి వ్యక్తులు అన్నమాట.
జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని ఎందుకు మెయింటైన్ చేస్తాడంటే ఎందుకే మెయింటైన్ చేస్తాడు. రెండు వేల పంతొమ్మిది సేమ్ స్క్రిప్ట్, రెండు వేల ఇరవై నాలుగు సేమ్ స్క్రిప్ట్, కాస్త ముందుకెళ్ళారు అంతే. అంటే జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు, ధీరుడు, సూర్యుడు, గొప్ప పరిపాలకుడు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది ఉండదు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు అన్నం కూడా దొరకదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి దయ వల్లే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా గుడముక్కలు వేసుకుంటున్నారు, అన్నం తింటున్నారు అని చెప్పేసి అనే ప్రచారం చేశారన్నమాట. చేయించాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేయించాడు, వాళ్ళ చేత చేయించాడు. ఇవాళ కూడా ఐప్యాక్ నట్టు పెట్టుకొని ఐప్యాక్ అంటే నాకు ప్రేమ, మీతోనే నేను ఇంకా ప్రయాణం చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీరు నాతోనే ఉండాలి, నేను మీతోనే ప్రయాణం చేస్తున్నాను అని ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు? ఈ ఎలివేషన్లకే. గత సంవత్సరం కాలం బట్టి చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ కొన్ని వై కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన వీడియోలు. ఆ మహిళలో మెజారిటీ ఐప్యాక్ టీం సభ్యులే వాళ్ళు. అంటే వాళ్ళే ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళి ఆ సభకు తీసుకొస్తారు కదా. జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సభ పెట్టుకున్నాడంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఆ చుట్టుపక్కల ఏరియాల నుంచి కొన్ని వందల బస్సులు ఎట్టేసుకొని జనాలను బెదిరించో మభ్యపెట్టో ఏదోటి ఏదో ఒకటి చేసి అక్కడి నుంచి జనాలు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చాడు. ఆ తీసుకొచ్చిన జనాలకి జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు, ధీరుడు, అయ్య బాబాయ్ ఈ ఈ పిల్ల ఇంత అలా చెప్తుందంటే నిజమేనేమో అవే తీసుకెళ్ళే ప్రయత్నం చేశాడు. అంటే అంటే చూ జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూడండి. కానీ ప్రజలు ఎవరు అమాయకులు కాదుగా. మనం ఎన్ని ఇక్కడ బాకాలు ఊదినా, మనం ఎన్ని చెప్పినా, ఎన్ని మాట్లాడినా రియాలిటీ వేరే ఉంటుంది, ప్రచారం వేరే ఉంటుంది. ప్రచారం చేసుకోవడానికి బాగానే ఉంటుంది, నమ్మిన వాళ్ళు కొంతమంది నమ్మితే నమ్మొచ్చేమో కాక, కానీ దెబ్బతిన్నవాడు నమ్మడుగా, రియాలిటీ వేరే ఉంటుంది కదా. ఇప్పుడు నీ వల్ల నేను నష్టపోయాను అనుకో, నాకు నీ గురించి ఎవడు ఎంత గొప్పగా చెప్పినా కానీ నాకు తలకెక్కదు, నేను నష్టపోతున్నాను రా, ఇగో ప్రతి నెల నాకు ఎంత వచ్చేది కరెంటు బిల్లు, నేను ఇంత కడుతున్నాను, లేదంటే పెట్రోల్ రేట్లు గతంలో ఎంత ఉండేది ఇప్పుడు ఎంత ఉంది, లేదంటే నిత్యావసర సరుకులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్దామంటే భయం వేస్తుంది. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మనం బతకలేమనే ఫీలింగ్ నాకు ఉందనుకో, నా పక్క నుంచి ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని జాకీలు వేసినా, ఎంత భయంకరంగా డప్పు కొట్టినా నాకు తలకెక్కదు. జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువ అంచనా వేశారు అందరూ కూడా. ఐప్యాక్ టీంలు అందుకే ఒక పక్క ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, ఒక పక్క ఇలాంటి వీడియోలు మభ్యపెట్టే ప్రయత్నం అన్నమాట. అంటే చేసేది చెందింది ఏమీ లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రానికి ఏమీ చేయకపోయినా ప్రజలకు ఏదో చేసేసాడు. జగన్ మామయ్య అంటే మామూలు కాదు, ఎవరండి పవన్ చూసారా, అక్కడే అర్థమైపోతుంది మనకి. అలాంటి విష ప్రచారాలను చేయడానికి, చేయించుకోవడానికి ఆ ఐప్యాక్ అనేది ఉపయోగపడుతుందన్నమాట బాగా. నిన్న కూడా పోయినట్టున్నాడు కదా, నిన్న కూడా వెళ్ళి మాట్లాడాడు వాళ్ళతోటి. విచిత్రం ఏంటంటే వాళ్ళు చెప్పాలి నీకు ఎన్ని సీట్లు వస్తున్నాయని.
ఐప్యాక్ టీము నీకు చెప్పాలి, ఇగో ఈ ఇన్ని స్థానాల్లో నువ్వు గెలవబోతున్నావు, మనకున్న అంచనా ప్రకారం, మనకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం ఇన్ని స్థానాలు నీకు వస్తాయి, సో బేఫికర్గా ఉంటూ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు కాబట్టి వెళ్ళిరా అని చెప్పేసి అని వాళ్ళు చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి. తిరిగి జగన్మోహన్ రెడ్డి అలా చెప్తున్నాడు, మనకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తే ఏం కాదు, మీరు ఎవరు భయపడమాకండి అని. ఐప్యాక్ టీం లేకపోతే జగన్మోహన్ రెడ్డి నోటంటే మాట కూడా రాదు, రెండు ముక్కలు కూడా మాట్లాడలేడు. పోల్ మేనేజ్మెంట్ చేయాల్సింది ఐప్యాకే, సర్వేలు, రిపోర్ట్లు, ఎవడికి టికెట్ ఇవ్వాలి, ఎవడికి టికెట్ ఇవ్వకూడదు, నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలి, ఏది కండక్ట్ చేయాలి, అన్నీ చూసుకునేది ఐప్యాకే. సో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా ఐప్యాక్ టీం దగ్గర ఇంకా ఎక్కువ ఉంటుంది ఇన్ఫర్మేషను. వాళ్ళకి తెలుసు ఏంటి మ్యాటర్ అనేది. కానీ ఇక్కడ మనం కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట. నాకు నిన్నే అర్థమైంది, నువ్వు వెళ్ళి చెప్పినప్పుడు నీ సినిమా అయిపోయిందిరా బాబు, వీడు ఓడిపోతున్నాడనే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఏదో కార్యకర్తలకి నాయకులకి ధైర్యం చెప్పాలి కాబట్టి ఏమాత్రం అన్నా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆ సినిమా కూడా అయిపోయేది. అందరూ తేలిపోతున్నారు ఒక సెట్, ఒక పక్కన ఎవరు మాట్లాడినా సరే, పేరున్న నాయకులు ఎవరు మాట్లాడినా బేలముఖం వేసుకొని బేదర్పులు అడుగుతున్నారు, ఓడిపోతున్నామనే సంకేతాలు ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. అలా అయితే కార్యకర్తలు నాయకులు చెల్లాచెదరైపోతారు, పార్టీ ఉంటుందో ఉండదో కూడా అనుమానం కలిగించే ఇదిలో ఉందని చెప్పేసి అని నిన్న సింపుల్గా ఒక డైలాగ్ కొట్టాడు. ఆ డైలాగ్ కొట్టగానే మొత్తం మార్చేశారు అంతే. సోషల్ మీడియాలోని, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని, మనకి వైఎస్ఆర్సీపీ పార్టీకి బంద్ చేసే కొన్ని మీడియాలు ఉంటాయి కదా, అందులో ఇంకేం లేదు, జగన్మోహన్ రెడ్డికి one seventy five one seventy five కొట్టేబోతున్నాడు. అది అవదమ్మా, అది అవన్నీ మర్చిపోవాల్సిందే, అవన్నీ కథ. ఊరికే కార్యకర్తలు మభ్య పెట్టడానికి ఏదో అన్నాడు కానీ అవన్నీ ఇప్పట్లో జరిగే వ్యవహారాలు ఏం కాదు, సర్దుకోండి. అయితే.